ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు గత సంవత్సరంగా చూస్తున్నట్లయితే అనేక మలుపులు తిరుగుతున్నటువంటి పరిస్థితులు. ఒకసారి ఎమ్మెల్సీ ఎలక్షన్ల వరకు తెలుగుదేశం పార్టీ ముందంజలోకి వచ్చినా మళ్ళీ 6 నెలల తర్వాత కాలంలో టీడీపీ పార్టీ మళ్ళీ వెనక్కి వెళ్ళటం జరిగింది. వైఎస్ఆర్ పార్టీ ముందుకు రావటం జరిగింది. మళ్ళీ గత 6 నెలల నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఖచ్చితంగా టీడీపీ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నటువంటి సందర్భంలో జనసేన పొత్తుతో ముందుకెళ్తున్నటువంటి సందర్భంలో జనసేనతో టీడీపీ పార్టీ ఏమాత్రమైనా గెలుస్తుంది అనుకునే టైంలో ఈరోజు బీజేపీతో కలవటం అన్నది వారి భస్మాసుర హస్తాన్ని వాళ్ళు చేజేతులారా వాళ్ళే వేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా బీజేపీతో కలిసి ఏ పార్టీ అయితే వెళ్తుందో ఆ పార్టీ ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఓడిపోవడం ఖాయం. అలాగే వాళ్ళ ఇంటెన్షన్ కూడా, బీజేపీ పార్టీ ఇంటెన్షన్ కూడా టీడీపీని ఓడించాలనే, టీడీపీని ఓడించి వైఎస్ఆర్ గెలిచినాక వైఎస్ఆర్ని కబలించాలన్నటువంటి రాజకీయ ఎత్తుగడతో బీజేపీ పార్టీ ఉంది. ఆ ఎత్తుగడల్ని అర్థం చేసుకోకుండా బాబు కానీ అటు జగన్ కానీ బీజేపీ పార్టీ ఎత్తుగడలు అర్థం చేసుకోకుండా రాజకీయ నడిపిస్తున్నటువంటి పరిస్థితి, వాళ్ళకి భయంతో భక్తితో మోకరిల్లుతున్నటువంటి పరిస్థితే తప్ప ధైర్యంగా రాజకీయాలు చేసేటటువంటి పరిస్థితి లేదు. ఉన్నా కూడా బీజేపీ రెండు పార్టీలు కబలించేటటువంటి పరిస్థితుల్లో రేపు రాజకీయ వారి ప్రణాళిక కోణాన్ని కూడా వాళ్ళు సిద్ధం చేసుకునేటువంటి పరిస్థితి. రేపు ప్రకటించేటప్పుడు కేసీఆర్ లాగా దళిత ముఖ్యమంత్రి అని ప్రకటించి, అలాగే ఈ ఆంధ్ర రాష్ట్రంలో కాపు ముఖ్యమంత్రి అని ప్రకటించి ఈ రెండు పార్టీలు దెబ్బతీసి కాపుని కాకుండా వేరే వ్యక్తులే వాళ్ళకి కావాల్సిన ఆర్ఎస్ఎస్ వ్యక్తులే ముఖ్యమంత్రి చేసుకునే విధంగా పావులు కదపడానికి చూస్తున్నటువంటి బీజేపీ ఎత్తుగడలు వీళ్ళందరూ గ్రహించలేనటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా బీజేపీ తన రాజకీయ చతురతతో ఈ రాష్ట్రంలో రాజకీయ ప్రకంపనలు అయితే సృష్టిస్తుంది. 14లో విషయానికి వచ్చేసరికి సందర్భం వేరు, వాళ్ళతో కలిశారు. అప్పుడు బీజేపీ పైన ప్రజలకు పూర్తి విశ్వాసం ఉంది. అదే సందర్భంలో పవన్ అన్న వ్యక్తి పోటీ చేయలేదు, ఓన్లీ మద్దతు తెలియజేయటం వల్ల బీజేపీ చంద్రబాబు నాయుడు కలిసి వెళ్ళటం వల్ల వాళ్ళు విజయం సాధించడం జరిగింది. కానీ 2019కి వచ్చేసరికి క్లీన్ స్వీప్ వైఎస్ఆర్ పార్టీ పూర్తి స్థాయితో అస్సలు 151 సీట్లు గెలుచుకునేటటువంటి పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి గట్టెక్కడానికి పవన్, జగన్, బాబు కలిసినప్పటికీ కూడా బీజేపీ ఎత్తుగడల ముందు వీళ్ళందరూ చిత్తవుతున్నటువంటి పరిస్థితులు. ఒక్క సీటు ఒక్క ఓటు లేకపోయినా ఈ రాష్ట్రాన్ని ఏలుతున్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ. ఖచ్చితంగా బీజేపీ పార్టీ ఎత్తుగడలో వీళ్ళందరూ కూడా పాములు కావటం ఖాయం.
వాళ్ళు బీజేపీతో కలవకుంటుంటే ఖచ్చితంగా వాళ్ళు గట్టిగా పోటీ చేస్తే బాబు పవన్ ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఉండేవారు. కానీ అధికారంలోకి రాకుండా చేయటమే బీజేపీ లక్ష్యం. కాబట్టి బీజేపీ బాబుతోని పవన్తో కలిసి ఈ రాష్ట్రంలో టీడీపీని ఓడించి వైసీపీని గెలిపించి మళ్ళీ వైసీపీ పార్టీని కబలిస్తుంది. అది బీజేపీ ఎత్తుగడ. వాళ్ళు కలవటం వల్లే బాబు పవన్ పోతున్నారు. ఈ రాష్ట్రంలో 10 ఏళ్ల నుంచి జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు చూశారు. బీజేపీ పార్టీకి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే ఏమాత్రం కూడా మోడీకి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటం ఇష్టం లేదు. కాబట్టి ఈ రాష్ట్రం మీద చాలా వరకు తనకు అనుకూలంగా మలుచుకోవటమే కాకుండా తనకు అవకాశం వచ్చింది. మోడీ అన్న వ్యక్తికి అవకాశం కూడా రావటం వల్ల ఈ రెండు పార్టీల్ని తన గుప్పిట్లో పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని అణిచివేస్తున్నటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వలేదు, పోలవరం పూర్తి చేయలేదు, ప్రణాళిక సంఘాన్ని ఉన్న ప్రణాళిక సంఘాన్ని తీసేశారు. ఇలాంటివన్నీ చేసి ఈ రాష్ట్రానికి నిధులు రాకుండా చేశారు. ఈ రాష్ట్రంలో నిజంగా చిత్తశుద్ధి ఉండి ఉంటే ఈ రాష్ట్రంలో గుజరాత్ కాదు కదా, ఏ రాష్ట్రం పనికిరానటువంటి విధంగా ఈ రాష్ట్రంలో అమరావతి అన్నది రాజధాని తయారైతే ఒక కొత్త నగరం ఏర్పడి ఉండేది. ఈ రాష్ట్రాన్ని అత్యంత సుందరంగా అయ్యి ఉండేది. కనీసం ఈ రాష్ట్రంలో అమరావతికైనా సరే మోడీ అన్న వ్యక్తి ఏమైనా చేశాడా? ఏమైనా ఇచ్చారా? అభివృద్ధి చేశారా? ఈ రకంగా వాళ్ళు ఏమి కూడా ఆంధ్రప్రదేశ్ మీద వాళ్ళకి కక్ష. ఈ ఆంధ్రప్రదేశ్ కానీ డెవలప్ అయితే దేశంలో అగ్రగామిగా ఉంటుంది. ఇక్కడి నుంచే ప్రధానమంత్రులు అయ్యారు, ఇక్కడి నుంచే రాష్ట్రపతులు అయ్యారు. ఈ ఆంధ్ర రాష్ట్రం అన్నది ఈ దేశంలో గొప్ప రాజకీయ విజ్ఞత కలిగినటువంటి వ్యక్తులు, పోరాట పటిమ కలిగినటువంటి వ్యక్తులు, రాజకీయాన్ని శాసించగలిగినటువంటి వ్యక్తులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ నిర్వీర్యం చేయాలన్న మోడీ ఎత్తుగడలో పాములైపోయి ఈ రాష్ట్రం అంతా కూడా నిర్వీర్యం అయిపోయింది. బీజేపీని నమ్మితే ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం ఖాయం. ఇంతవరకు ఏ రకమైనటువంటి వెనుకబడిన జిల్లాల ప్యాకేజీ కూడా 700 కోట్లు ప్రకటించి ఒక కనీసం 300 కోట్లు ఇచ్చినటువంటి 24,000 కోట్ల రూపాయలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి నుంచి 700 కోట్లకి తెచ్చి 700 కోట్లలో 300 కోట్లు ఇస్తే జిల్లాకి 50 కోట్లు ఇవ్వడానికి కూడా లేనటువంటి పరిస్థితి ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది. అటువంటి బీజేపీని నమ్ముతున్నటువంటి పార్టీల్ని తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఏదో ఒక అద్భుతం అయితే జరుగుతుంది. బీజేపీకి బాబుని నమ్మేట మోడీ అన్న వ్యక్తి జగన్నే ఇష్టపడుతున్నాడు తప్ప బాబుని ఇష్టపడటం లేదు. బాబుని ఓడించడానికే బాబుతో కలుస్తున్నటువంటి పరిస్థితి. బాబుని ఓడిస్తాడు, జగన్ గెలిపిస్తాడు, ఆ పార్టీని కబలిస్తారు. ఇది రేపు జరగబోయే రాజకీయ సినారియో. అందుకనే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. బీజేపీ ఎదిరించే పార్టీల్ని హక్కును చేర్చుకోండి, ఆదరించండి.
Please subscribe dot news.